Hello everyone, welcome back to our YouTube channel. ItsmeRuVi. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మేము బయటికి వెళ్తున్నాం బాబాయ్ వాళ్ళ ఇంటికి. సో వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, ఒక ఎమోషనల్ వ్లాగ్ అని చెప్పొచ్చు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను నైట్ వరకు, సో మిస్ అవ్వకుండా చూసే.
మేమైతే ఇంకా రెడీ అయిపోయాం. ఇక్కడ మా ధృవి కూడా చెప్పులు వేసేసుకుంటుంది. మా ధృవి అయితే ఫుల్ ఎగ్జైటెడ్, ఇంకా హ్యాపీ అనమాట. అందరినీ కలవచ్చు, హ్యాపీగా ఆడుకోవచ్చు అని చెప్పేసి. మేమైతే జూబ్లీ హిల్స్ వెళ్తున్నాం. మా చెల్లి యూఎస్ఏ వెళ్తుంది. తను వచ్చి కూడా ఆల్మోస్ట్ 2 మంత్స్ అవుతుంది. తను మాస్టర్స్ కోసం వెళ్ళింది. ఇంకా 2 సెమ్స్ అయిపోయాయి. ఇప్పుడు హాలిడేస్ ఉంటాయి కదా, దాంట్లో వెకేషన్ కోసం వచ్చింది అనమాట. ఇవాళ తన ఫ్లైట్ 4 ఓ క్లాక్ అయితే ఉంది. మేమైతే ఇంకా SendOff కోసం అని చెప్పేసి వెళ్తున్నాం. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలియదు కదా. మా మమ్మీ డాడీ కూడా అందుకే వచ్చారు సడన్గా అయితే హైదరాబాద్కి. ట్రాఫిక్ అయితే హారిబుల్ ఉండే అసలు, that heavy rain అనమాట. ఇంకా ఎక్కడ వెహికల్స్ అక్కడే ఆగిపోయినాయి. మా ధృవి అయితే ఫుల్ వామిటింగ్ చేసేసింది నా మీద, కార్లో కూడా. తనకు కూడా అస్సలు జర్నీ పడట్లేదు నాలాగానే. మేము ముందు మెట్రోకి వెళ్దాం అనుకున్నాం, బట్ వర్షం వస్తుంది కదా ఎందుకులే అని చెప్పేసి మేమైతే కార్లో వెళ్తున్నాము. అసలు ఎలా అంటే మస్తు ఏడ్చింది, ఇంకా అసలు నిద్రపోవట్లేదు. ఈ వర్షంలో ఎట్లా అంటే సెకండ్కి ఒకసారి వెహికల్ స్టార్ట్ అవ్వడము, మళ్ళీ పాజ్ అవ్వడం వల్ల కడుపులో తిప్పినట్టు అయింది అనుకుంటా, మొత్తం వామిటింగ్.
అసలు ఎవరిపైన కూర్చోవట్లే, పడుకోవట్లేదు, కార్ దిగి వెళ్ళిపోదామంటుంది. అసలు ఎంత టైం పట్టిందా అని నిద్రపోచడానికి అయితే చాలా టైం తర్వాత ఇంకొంతసేపు అయితే పడుకుంది.
ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసినాం. ఇంటికి రాగానే అయితే ఫస్ట్ స్నానం చేసేసిన. మా ధృవి కూడా స్నానం చేయించా అనమాట. కంపు స్మెల్ వస్తుంది నాకు, ఆమె దగ్గర కూడా నా పైన వామిటింగ్ చేసేసింది కదా, ఇంకా కొంచెం హాట్ వాటర్తో బాత్ చేపిస్తే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పేసి ఇంకా చేశాకైతే ఎంత ఫ్రెష్గా ఉంది. నాకైతే హెడ్ఏక్ వస్తూనే ఉంది, అంత ఈజీగా తగ్గదు నాకు కూడా జర్నీలో వచ్చిన హెడ్ఏక్ అయితే. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలే ఇంటి దగ్గర, నాకు కొంచెం వామిటింగ్ అవుతుందని చెప్పేసి. నేను కూడా యూజువల్గా బయటికి వెళ్తే బ్రేక్ఫాస్ట్ అట్లా ఏం లంచ్ ఏం తినను కార్ జర్నీ ఉన్నప్పుడు అయితే. ఇంకా రాగానైతే మా పిన్ని స్నాక్స్ ఇచ్చింది, కొంచెం హెడ్ఏక్ తగ్గుతుందని చెప్పి అయితే ఫస్ట్ ఆ స్నాక్స్ తినేసిన, కొంచెం హ్యాపీగా అనిపించింది అప్పుడైతే. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ న్యూస్ పేపర్ రీడింగ్ చేస్తూ ఉన్నాడు. తనకైతే చాలా ఇష్టం, నాకైతే అంత పెద్దగా ఏమి ఇష్టం ఉండదు చదవాలి. నేను ఓన్లీ ఇట్లా ఫిలిం న్యూస్ మాత్రం చూసి వదిలేస్తాను అనమాట. నాకైతే ఇంకా వచ్చి రాగానే ఫ్రెష్ అవ్వగానే మస్తు ఫ్రెష్గా అనిపించింది అనమాట, రిఫ్రెషింగ్ ఫీలింగ్ వచ్చింది. ఇంకా మా ధృవి కూడా అంతే, రాగానే బాత్ చేయించాక మంచిగా ఆడుకుంది. ఇక్కడైతే మంచిగా బట్టల క్లిప్పులు ఉంటాయి పిన్ని వాళ్ళ ఇంట్లో చాలా. ఇంకా వాటిని ఒక బౌల్లో వేసుకోవడము, కింద వేయడము, మళ్ళీ పెట్టి ఇట్లా చేస్తూనే ఉంటుంది కంటిన్యూస్గా. ఇంకా ఏదో ఒక యాక్టివిటీ చేస్తూనే ఉంటుంది. అసలు ఖాళీగా అయితే కూర్చోదు. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్, మా తాతయ్య, మా మామయ్య, మా డాడీ అందరం ఉన్నాం అనమాట. మా బాబాయ్ ఏమో బయటికి వెళ్ళారు, ఏదో వర్క్ ఉంది అని చెప్పేసి మా చెల్లి కోసం. ఇంకా ఇక్కడైతే మా పిన్ని లంచ్ కోసం అని చెప్పేసి క్యారెట్ కీరా ఇంకా ఇవన్నీ కట్ చేస్తూ ఉంది. చెప్పాలంటే ఎవరి వర్క్స్లో వాళ్ళు ఫుల్ బిజీ అనమాట చెప్పేసి. ఇంకా చూడండి మా ధృవికి మా నానమ్మ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా చిన్నప్పటి నుంచి అక్కడ ఎక్కువ ఉన్నాం కదా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో అప్పటి నుంచి బాగా అలవాటు. ఇంకా మా నాన్నమ్మ చూడగానే ఎత్తుకో ఎత్తుకో అని చెప్తా ఉంటుంది. ఆమె కూడా మంచిగా ఆడిపిస్తుంది మా ధృవిని అయితే. ఇంకా తినే మా చెల్లి అనమాట, నేమ్ శ్రావ్య. ఇంకా మా ధృవి అయితే క్యారెట్ పీస్ తీసుకొని అట్లా నోట్లో పెట్టుకుందనమాట. తనకి ఇంకా ప్రాపర్ టీతింగ్ లేదు కాబట్టి ఏం తినలేదు, బట్ ఇవ్వకపోతే అసలు ఊరుకోదనమాట. ఇంకా మా మమ్మీ అయితే ఇక్కడ లంచ్ కోసం ప్రిపేర్ చేస్తా ఉంది మా ధృవి కోసం. Because morning తిన్నది మొత్తం వామిట్ చేసింది ఆల్రెడీ టైం 1:30 అవుతుంది, ఇంకా లేట్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా అప్పుడు పెరుగన్నం పెడదామని చెప్పేసి మా మమ్మీ అయితే రైస్ కలుపుతుంది. ఇంకా మా మమ్మీ వచ్చింది, నాకు ఫుల్ రెస్ట్ అనమాట. ఇంకా ఆమె మొత్తం పాపను చూసుకోవడము. దట్టు ఇక్కడ మా చెల్లి, మా అన్నయ్య, మా డాడీ, మా నానమ్మ అందరు ఉన్నారు కదా, బాబాయ్ పిన్ని. సో ఇంకా నాతో అవసరం ఏముండదు ఆమెకు చెప్పాలంటే, మంచిగా ఆడుకుంటుంది. ఇంట్లో ఉంటే నా వెంట తిరుగుతుంది, కానీ బయటకు వస్తే నేను లేకపోయినా బాగానే ఆడుకుంటుంది. ఇంకా మా మమ్మీ ఉంది కదా, ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అంటే కిడ్స్ ఎక్కువనే ఉంటారు. చూడండి ఎట్లా నిలబడి చూస్తూ ఉంది తొంగి తొంగి. ఇంకా బయట బాల్కనీలో పిల్లల్ని చూసుకుంటూ ఫుడ్ అయితే కొంచెం తినింది. అంత ఇష్టంగా అయితే ఏం తినదు, ఏదో అన్ని డైవర్ట్ చేసుకుంటూ కొంచెం క్యాట్స్ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి, డాగ్స్, ఇంకా వాటిని చూసుకుంటూ ఒక సైడ్ కీరా తింటూ ఒక సైడ్ పెరుగన్నం తింటుంది అనమాట. మార్నింగ్ అసలు చాలా బాధ అనిపించింది తనని చూస్తే అయితే, అసలు చాలా ఇబ్బంది పడింది కార్ జర్నీ అయితే. ఇంకా ఫిక్స్ అయ్యాము అసలు నెక్స్ట్ టైం నుంచి అసలు ఎక్కడికి వెళ్ళినా కార్లో వెళ్ళొద్దు అని చెప్పేసి. బట్ మెట్రోకి అయితేనేమో మధ్య మధ్య దిగాల్సి వస్తుంది, ఎందుకులే అని చెప్పేసి అనుకున్నాం మేమైతే.
ఇక్కడ
మా పిన్ని అయితే లంచ్లోకి చాలా స్పెషల్సే చేసింది. Chicken fry and liver fry అనమాట. అది వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి నేను చూసుకోలేదు అదైతే. అండ్ అందరం ఉన్నాం కదా అని చెప్పి సాంబార్ చేసింది. అండ్ కొంచెం తిన్నాక స్వీట్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి సేమియా చేసింది. అండ్ పెరుగు అండ్ మటన్ కర్రీ అనమాట. అన్ని టేస్ట్ చాలా బాగుండే. ఇంకా ఇక్కడ అయితే వెయిట్ చెక్ అనమాట. ఆల్మోస్ట్ ఇదే ఫైనల్ వెయిట్ చెక్ అని చెప్పొచ్చు. మేము వచ్చేసరికి పిన్ని వాళ్ళు మొత్తం ప్యాకింగ్ అవన్నీ కంప్లీట్ అయిపోయింది, వెయిట్స్ అవన్నీ చెక్ చేయడం కూడా. తనకైతే మొత్తం 53 kgs అనమాట, ఇంక్లూడింగ్ క్యాబిన్ బ్యాగ్ అవన్నీ. సో తనకైతే కొంచెం ఈక్వల్ కరెక్ట్గా సరిపోయింది చెప్పాలంటే. ఎక్స్ట్రా ఏం తీసుకెళ్ళలేదు, స్టూడెంట్స్ కదా కొంచెం ఎక్స్ట్రా తీసుకెళ్ళినా మళ్ళీ ఎందుకులే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి పికిల్స్ అవన్నీ అయితే ఏం తీసుకెళ్ళలేదు. ఓన్లీ క్లోత్స్, కొన్ని ఫుడ్ ఐటమ్స్ అంతే. ఇంకా ఇక్కడైతే అందరం లంచ్ అవన్నీ కంప్లీట్ చేసిన, ఒక్కొక్కరు ఒక్కో టైంకి తిని, నేనైతే కొంచెం ఎర్లీగా చేసిన, బాగా హెడ్ఏక్ ఆకలిగా ఉండే అని చెప్పేసి. ఇంకా మా అన్నయ్య ధృవి అందరూ అయితే మంచిగా ఆడుకుంటున్నారు. ఇంకా మా ధృవి ఏంటంటే ఆ గన్తోటి ఆ స్టూల్స్తో బాగా ఆడుతుంది. ఆ స్టూల్స్ ఎవరు కూర్చున్నా ఊరుకోదనమాట, తనకి ఆ స్టూల్స్ కావాలంటే. ఇంకా మా అన్నయ్య తనని ఏదో గన్తో బెదిరిస్తూ ఉంటే ఇంకా అట్లా టైం పాస్ అనమాట. ఇంకా మా చెల్లి ఏమో లంచ్ చేసింది, లేట్గా తినింది. ఇంక ఇక్కడ చూడండి మా అన్నయ్యకి ధృవి అంటే చాలా ఇష్టము, ఒకతే ఫస్ట్ మేనకోడలు కదా, ఇంకా ఆమెకు కూడా అంతే, ఇంట్లో అందరితో మంచిగా కలిసిపోతుంది, అందరితో బాగానే ఆడుకుంటుంది మా ధృవి అయితే. ఇంకా మా చిన్ని కూడా బాగా అలవాటు అయింది ఈ మధ్య. ఫ్రీక్వెంట్గా తను వచ్చినప్పటి నుంచి యూఎస్ నుంచి ఫ్రీక్వెంట్గా కలుస్తూనే ఉన్నాం మేము, ఏదో ఒక ఫంక్షన్స్ అట్లా మా ఇంటికి రావడం వల్ల. ఇంకా మా చెల్లి దగ్గర కూడా బాగా వెళ్తుంది. ఇంక ఇక్కడైతే లాస్ట్ స్వీట్ అనమాట, ఆప్రికాట్. అయితే ఇంట్లో నుంచి ప్రిపేర్ చేసుకొని వచ్చినాను, మా చెల్లికి ఇష్టం అని చెప్పేసి నేను ముందు రోజే ప్రిపేర్ చేసిన ఇంట్లో అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది, మా చెల్లి కూడా బాగుందని చెప్పి. బట్ మా అన్నయ్య మీద ఎక్కిరిస్తాను, నాకు అంబులెన్స్ కావాలి, కడుపులో ఎట్లా ఉంది అని చెప్పి అట్లా ఫన్ చేస్తూ ఉండే అనమాట.
ఏదో అట్లా ఉంది, ఏదో అట్లా ఉంది అని చెప్తా ఉన్నాడు. బట్ టేస్ట్ అయితే బాగానే ఉండే ఫ్రాంక్గా చెప్పాలంటే. సో నెక్స్ట్ టైం రికార్డ్ చేస్తాను వీడియో, ఎలా ఎలా చేశాను ఏంటి అని చెప్పేసి. చేద్దాం అనుకున్నా, బట్ చేస్తూ ఉంటే ఇంకా టైం ఎక్కువ పడుతుందని చేయలేదన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను, మా అన్నయ్య, మా చెల్లి ముగ్గురం కూర్చొని ఏదో మాట్లాడుకుంటా ఉన్నాము. మా చెల్లి ఏమో ఫోన్లో గేమ్ ఆడుతుంది. మా ముగ్గురికి అయితే మంచి ర్యాపోనే ఉంటుంది, మంచిగానే ఉంటాం. బట్ మా చెల్లి మా అన్నయ్య ఇంకా క్లోజ్ అనమాట. ఎంత క్లోజ్ అంటే ఇద్దరు ditto same to same behaviours అవన్నీ మంచిగా అన్ని సీక్రెట్స్ చెప్పుకుంటా ఉంటాను. నేను వస్తే మాత్రం ఏం చెప్పరు, నేను అందరికీ చెప్పేస్తాను అని భయం అనమాట వాళ్ళకి నా గురించి. ఇంకా ఇక్కడైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళడం కోసం రెడీ అయిపోయాను. అయితే మార్నింగ్ రాగానే డ్రెస్ వాష్ చేసేసుకుని మా చెల్లి డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఆరగానే మళ్ళీ అదే డ్రెస్ వేసుకున్నాను నేనైతే. ఇంకా మా చెల్లి కూడా రెడీ అయిపోయింది, పిన్ని బాబాయ్ అందరూ. మేమైతే ఇంకా 12 ఓ క్లాక్కి స్టార్ట్ అవుదాం అనుకున్నాం. వర్షం వస్తుంది కదా, కొంచెం ఎర్లీగానే వెళ్దాం, 1 అవర్ టైం పడుతుంది అనుకున్నాం. ఇంకా కార్లో అయితే అన్ని బ్యాగ్స్ అవన్నీ పెట్టేస్తూ ఉన్నారు. నేనైతే ధృవిని తీసుకెళ్ళట్లే, పాప అయితే ఇంకా పడుకోలేదు. యూజువల్ కూడా ఆమె 1 ఓ క్లాక్ అట్లా పడుకుంటుంది కాబట్టి ఇంకా పడుకోలేదు. బట్ ఒకసారి అయితే భయం వేస్తుంది, ఏడుస్తుంది ఏమో నన్ను వెళ్ళిపోతే చూస్తే అని చెప్పేసి. ఆమెకైతే అర్థమైపోయింది మా అమ్మ బయటికి ఎక్కడికి వెళ్తుంది అని చెప్పేసి. ఇంకా ఆచ్ ఆచ్ అని చెప్తా ఉంది, నా చుట్టూ తిరుగుతూ ఉందన్నమాట. ఇంకా ఎత్తుకో అని మారాం చేస్తుంటే ఎత్తుకున్నాను. చూపిస్తుంది బయటికి వెళ్దాం బయటికి వెళ్దాం అని చెప్పి. బట్ లక్కీలీ ఏంటంటే ఏం ఏడవలేదు, మా మమ్మీ ఉంది కాబట్టి. ఇంకా నేను బయటికి వెళ్తున్నా కూడా చూసి నవ్వుతూ ఉంది కానీ ఏమైతే ఏడవలేదు. I'm happy. ఇంకా ఇక్కడైతే సెండ్ ఆఫ్ టైం అనమాట. మా తాతయ్య, నానమ్మ, మా మమ్మీ, ధృవి అయితే రావట్లేదు. మా తాత నానమ్మ రాకపోవడానికి రీజన్ ఏంటంటే ఫుల్ వర్షం పడుతుంది, ఇంకా ఎందుకులే ఇప్పుడు నడిపించడము ఈ ఏజ్లో కాలు నొప్పులు అని చెప్పేసి రావట్లేదు. అండ్ మా మమ్మీ అయితే ఎవ్రీ టైం వస్తారు. బట్ ఏంటంటే ఈసారి మా ధృవి కోసం మా మమ్మీ కూడా రాలేకపోయింది. మా ధృవిని తీసుకెళ్దాం అనుకున్నా, బట్ ఏంటంటే చిన్న పాప దట్టు వర్షం వస్తుంది, చల్లగా ఉంది, తనకు కార్ జర్నీ పడట్లే కదా, ఎందుకులే రిస్క్, మళ్ళీ వామిటింగ్ డీల్ అయిపోతుంది అని చెప్పి తీసుకెళ్ళట్లే. ఇంకా అందుకే మా మమ్మీ కూడా ధృవి కోసం ఉండిపోవాల్సి వచ్చింది. ఇంకా మేమైతే 12 ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. రీచ్ అయ్యేసరికి 1 ఓ క్లాక్ అట్లా అయింది. మా చెల్లి అయితే ఇతిహాస్ ఎయిర్వేస్ అనమాట. తనకు మెయిల్ వచ్చిందంట, ఇట్లా 4 అవర్స్ ముందయ్యారండి, ఫుల్ రష్గా ఉంది అని చెప్పేసి. ఇంకా హెవీ రెయిన్ కూడా ఉంది కదా, ఎందుకు రిస్క్ తీసుకోవడం ట్రాఫిక్ ఉంటే అని చెప్పి మేము ఎర్లీగానే స్టార్ట్ అయ్యాం. ఇంకా 1 ఓ క్లాక్ అక్కడ రీచ్ అయిపోయాం. కొంచెం ఎర్లీగా రీచ్ అవుతే అక్కడ వెయిట్ చేసినా ఏం కాదులే, కానీ ఇంకా మనం లేట్గా వెళ్ళి టెన్షన్ పడడం ఎందుకు అని చెప్పేసి ఎర్లీగానే వెళ్ళిపోయాం.
Keep it going, no queda igual. Break it down, feel the sway. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me, Through the night.
మేమైతే ఇంకా Airport రీచ్ అయిపోయాం. పాపం మా చెల్లికి నిద్ర వచ్చేస్తుంది. టైం 1 o'clock అయింది కదా. అండ్ that too previous night సరిగా నిద్రపోలేదు అనుకుంటా, టెన్షన్ హడావిడి ఉంటుంది కదా. ఇంకా నాకు మా చెల్లి గురించి చెప్పాలంటే మాకైతే మంచి ర్యాపో ఉంటుందని చెప్పొచ్చు. రెగ్యులర్గా మాట్లాడకపోయినా వీక్లీ వన్స్ అట్లా మాట్లాడుకున్నా ఆ లవ్ ఎఫెక్ట్ అయితే అంతే ఉంటుంది.
మేమే.
అయితే సిస్టర్స్ కంటే కూడా బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఎక్కువగా ఉంటాము. ఏం డౌట్ ఉన్నా ఏమున్నా అన్నీ పింగ్ చేసుకుంటాం, అన్నీ షేర్ చేసుకుంటాము. నీ అయితే ఇట్లా అయింది చిన్ని అంటే, ఓ అవునా ఇలా చేయి రుచి తక్కువ బాగుంటుంది సలహా ఇస్తూ ఉంటుంది. నాకైతే మా అన్నయ్య చాలా మిస్ అవుతుంది, తను కూడా రావాల్సింది, బట్ తనకు నైట్ షిఫ్ట్ కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఇంకా అవ్వక రాలేదు. నేను బిఫోర్ మ్యారేజ్ కొండాపూర్లో ఉండేదాన్ని కదా, మా అత్త వాళ్ళ ఇంట్లో 10 ఇయర్స్ ఉన్నాను అనమాట. సో అప్పుడైతే రెగ్యులర్గా కలుస్తూ ఉండేవాళ్ళము. మూవీస్కి అయితే కంపల్సరీ కలిసే వెళ్తూ ఉండేవాళ్ళం అందరు రెండు ఫ్యామిలీస్ అయితే. సో మంచిగా ఉండేది అప్పుడైతే. అప్పుడు చిన్న పిల్లలాగా ఉండేది, అప్పుడే ఇంత పెద్దగా అయిపోయిందా, వేరే కంట్రీకి వెళ్ళి చదువుకుంటుందా అనిపిస్తుంటుంది అనమాట. సో చాలా బాధ అనిపిస్తుంది వెళ్తున్నప్పుడైతే, మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట. ఈ 2 మంత్స్ అయితే మంచిగా గడిచాయి, మంచి చాలాసార్లు కలిసాము, మంచిగా టైం స్పెండ్ చేసినాము. సో నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తూ ఉన్నాం.
తను
రావడానికైతే కంపల్సరీగా ఈసారి 2 to 3 years అయితే మ్యాండేటరీగా పడుతుంది. తన మాస్టర్స్ అయిపోయి జాబ్ వచ్చాకే వస్తుంది కాబట్టి అప్పటి వరకు అయితే మిస్ అవుతానే ఉంటాం. ఎస్పెషల్లీ ఎప్పుడంటే మేము ఫంక్షన్స్ ఉన్నప్పుడు, ఏమన్నా ఫెస్టివల్స్ అప్పుడైతే బాగా మిస్ అవుతాం అనమాట. ఇంతకుముందు అయితే బాగా కలుస్తూ ఉండేవాళ్ళం ఫంక్షన్స్కి, ఏమన్నా ఫెస్టివల్స్కి అయితే. ఇంక ఇప్పుడైతే ఆ ఛాన్స్ ఉండదు కదా.
ఇప్పుడైతే ఇంకా ఓన్లీ వాట్సాప్ కాల్స్లో మాట్లాడుకోవడం అంతే, ఇంకా ఫిజికల్గా అయితే మాట్లాడుకోలేం కొన్ని ఇయర్స్ వరకు. సో ఇంకా మా చెల్లి అయితే లోపలికి వెళ్ళిపోయింది, ఇంకా మేము కూడా ఇంటికి వచ్చేసినాము. టైం 3 o'clock అట్లా అయింది మేము ఇంటికి వచ్చేసరికి అయితే. ఇంకా కొంచెం బాధ అనిపించింది, బట్ తప్పదు, ఎవరి లైఫ్ వాళ్ళది కాబట్టి. ఇంకా అంతే ఈ వీడియో. మేమైతే మా చెల్లి చాలా మిస్ అవుతాం. We love you చిన్ని, we miss you, happy journey. So ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసినా. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, మా ఫ్యామిలీ అంతా నచ్చింది అనుకుంటున్నాను. So if you like the video please do like, share, comment, subscribe. Bye bye.